అందరికీ నమస్కారం అండి. ఈ నక్షత్ర సిరీస్లో భాగంగా ఈరోజు అశ్విని నక్షత్రం గురించి తెలుసుకుందాం అండి. ఈ అశ్విని నక్షత్రం గురించి తెలుసుకోవాలంటే ముందు సూర్యదేవుడి గురించి తెలుసుకోవాలి. ఈ సూర్యదేవుడు శరణ్య దంపతులకు రెండవ సంతానంగా ఈ అశ్విని దేవతలు కలుగుతారండి. దీనికి ఒక స్టోరీ ఉంది. సూర్యదేవుడికి ఫస్ట్ సంతానంగా యముడు, యమి ఇద్దరు కలుగుతారండి. అయితే పురాతన కాలంలో ఈ భూప్రపంచంలో ఈ దుష్కర్మలు ఎక్కువగా పెరగడం వల్ల ఈ మానవులకి అనేక వ్యాధులు ఘోరంగా ప్రబలి రోగాలకు గురవటం వల్ల ఈ త్రిమూర్తులైన పరమేశ్వరుడు, తర్వాత విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు వీళ్ళు ముగ్గురు కలిసి ఆలోచిస్తారు. ఆలోచించి దీనికి రవిని సహాయం అడుగుతారు. రవి భగవానుడిని మీరు నీ సంతానం, నువ్వు ఇంకో సంతానాన్ని కనాలి, కంటే ఆ సంతానం మనకి ఉపయోగపడుద్ది, నువ్వే ఆ శక్తివంతుడివి, ఈ రోగాలు నిర్మూలించాలంటే నీ సంతానం ఒకటే దీనికి ఉపయోగకరంగా ఉంటుంది, నువ్వు రెండో సంతానాన్ని కూడా కనాల్సి వస్తుంది అని అంటే, నా రెండో సంతానం వల్ల నా భార్య శక్తి క్షీణించుద్ది, నా భార్య శరణ్య యొక్క శక్తి క్షీణించుద్ది, దానివల్ల మళ్ళీ నేను నా భార్య దగ్గరగా అవ్వలేను, అందువల్ల ఇది కష్టము అని చెప్పేసి త్రిమూర్తులకి రవి భగవానుడు చెప్పడం జరుగుతుంది. తర్వాత ఏమైనా సరే అది ప్రపంచ లోక కళ్యాణాన్ని దృష్టిలో పెట్టుకొని మనం నడుచుకోవాలి, ఈ లోక కళ్యాణాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వ్యాధులను నిర్మూలించాలని అంటే నువ్వు కంపల్సరీ అని అంటే, ఇక అప్పుడు రవి భగవానుడు శరణ్యాదేవికి చెప్తాడు విషయాన్ని. ఇది పరిస్థితి, ఈ లోక కళ్యాణం కోసం మళ్ళీ మనం సంతానాన్ని గర్భం దాల్చాల్సి ఉంటుంది నువ్వు అని చెప్పి చెప్తాడు. దానికి శరణ్యాదేవి కూడా ఒప్పుకుంటుంది. అలా శరణ్యాదేవికి మళ్ళీ ద్వితీయ సంతానంగా మళ్ళీ ఇద్దరు కవలలు పుడతారు. వాళ్ళు అశ్విని దేవతలు అనమాట. ఈ అశ్విని దేవతలు పుట్టిన కారణం ఏంటి అని అంటే, ముందు ఈ వ్యాధుల్ని, ఎటువంటి కీలకమైన రోగాలనైనా నయం చేయడానికి వీళ్ళు ఈ అశ్విని దేవతలు పుట్టడం జరుగుతుంది. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా, అశ్విని నక్షత్రం అనేది చాలా హీలింగ్ గల నక్షత్రం, ఎటువంటి రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉన్న నక్షత్రం అని మీకు అర్థమైంది కదా దీన్ని బట్టి. అలాగే ఈ అశ్విని నక్షత్రంలో జన్మించిన మహాభారతంలో ద్రోణాచార్యుడి కుమారుడైన అశ్వత్థామ కూడా ఈ అశ్విని నక్షత్రంలో పుట్టినవాడే. ఈ అశ్వత్థామ ఎంత శక్తివంతుడో మీకు తెలుసు. కంఠపుష్టి కానీ, శరీర సౌష్ఠవం కానీ, ఆ తర్వాత యుద్ధ విద్యల్లో కానీ, తెలివితేటల్లో కానీ, నీతిలో కానీ మంచి ప్రావీణ్యుడు. అతను చావు కూడా ఇప్పటి వరకు రాలేదు, అతను ఇప్పటికీ జీవించే ఉన్నాడు అని చెప్తారు, మన యొక్క పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈ అశ్వత్థామ పుట్టిన నక్షత్రం కూడా అశ్విని దేవత అని, అశ్విని నక్షత్రం అని మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఈ అశ్విని నక్షత్రం యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఈ జాతకులు మంచి శరీర సౌష్ఠవాన్ని కలిగి ఉంటారు, చాలా చురుకుగా ఉంటారు, చాలా స్పీడ్గా ఆలోచిస్తారు, ఎదుటివారిని రూల్ చేసే కెపాసిటీ వీళ్ళలో ఉంటుంది. అలాగే ఎక్కువగా ఈ జాతకులకి పురుష సంతానం ఎక్కువ కలుగుద్ది. స్త్రీల సంతానం కంటే ఈ జాతకులకి పురుష సంతానం ఎక్కువ కలుగుతుంది. అలాగే ఈ జాతకులు ఎవరైతే ఈ జాతకులను ఇష్టపడతారో వాళ్ళకి చాలా కృతజ్ఞతగా ఉంటారు. అలాగే వారి కోసం ఏమైనా చేయడానికి కూడా ఎంత వెనకాడకుండా ముందుకెళ్తారు. అలాగే ఈ అశ్విని నక్షత్రం ఉన్న అశ్విని నక్షత్రంలో జన్మించిన జాతకులకి రవి కర్మ రిజిస్ట్రీ కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే రవే ఈ అశ్విని దేవతలకు తండ్రి కాబట్టి, తండ్రి యొక్క కర్మలన్నీ పిల్లలకు అందుతాయి కాబట్టి ఈ అశ్విని నక్షత్రం పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి ఈ రవి కర్మ రిజిస్ట్రీ ఉంటుంది. ఈ రవి కర్మ రిజిస్ట్రీ వల్ల ఏంటంటే ఈ రవి సాధారణంగా 12వ భావానికి కారకం. ఏ జాతకుడికైనా రవి 12వ భావానికి కారకత్వం వహిస్తాడు. అలాగా ఈ 12వ భావం ఒంటరితనాన్ని సూచిస్తుంది. ఈ జాతకుడు ఒకానొక జీవితకాలంలో ఒంటరిగా జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే అతనికి, ఆ జాతకుడికి ప్రశాంతతను చేకూర్చుద్ది. అదే ఆధ్యాత్మిక మార్గానికి కూడా వెళ్ళే మార్గాలు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు చాలా చురుగ్గా ఆలోచిస్తారు. అలాగే వీళ్ళు తొందరగా సెటిల్ అవుతానికి ప్రయత్నిస్తారు. అందరికంటే ముందుండాలనే ఆలోచనలు వీరికి ఉంటాయి. దీనివల్ల ఏంటంటే వీళ్ళు అనుకున్నట్టుగానే ఆకస్మికంగా అభివృద్ధి కలుగుతుంది. అదేవిధంగా ఆకస్మికంగా పతనం కూడా జరిగే ప్రమాదం లేకపోలేదు. ఎందుకంటే వీళ్ళు చాలా తొందరగా స్పీడ్గా డెసిషన్స్ తీసుకుంటారు కాబట్టి వీళ్ళు అభివృద్ధి ఎలాగో పతనం కూడా అలాగే ఉంది. కాబట్టి వీళ్ళు చాలా ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి. అలాగే ఏదన్నా తప్పులు జరిగి ఉంటే అట్లా తప్పుల్ని సరిదిద్దుకొని ముందుకు సాగాలి. మళ్ళీ మళ్ళీ తప్పులు రిపీట్ చేయకుండా చూసుకో. ఈ జాతకుల్లో ఎక్కువగా డాక్టర్లు, పొలిటీషియన్స్, సినిమా యాక్టర్లు ఉంటారు. ఎవరైతే ఈ అశ్విని నక్షత్రం కలిగి ఉన్న డాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి హస్తవాసి బాగుంటుంది. డాక్టర్లు చాలామంది ఉంటారు, కానీ ఈ డాక్టర్లలో కూడాను అశ్విని నక్షత్రం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ దగ్గరికి జనాలు క్యూ కడతారు, రోగులు ఎక్కువగా క్యూ కడతారు. వాళ్ళ హస్తవాసి బాగుంటుందని వాళ్ళు బాగా వెల్ నోటెడ్ అవుతారు. అలాగే అశ్విని నక్షత్రానికి వాళ్ళకి జాతకులకి మంచి ప్రజాదరణ ఉంటుంది, చాలా ఆకర్షణీయంగా ఉంటారు. తర్వాత రాజకీయంగా కూడా బాగా ఎదిగే నక్షత్రం ఇది. మంచి మంచి పదవులు అలంకరిస్తారు. అలాగే తండ్రి నుంచి సపోర్ట్ ఈ జాతకులకు బాగా అందుతుంది. అయితే రవికర్మ రిజిస్ట్రీ వల్ల ఈ జాతకులకు తండ్రి సమర్థుడైతే మామ నుంచి సపోర్ట్ అందదు. అలాగే తండ్రి అసమర్థుడైతే మామ నుంచి సపోర్ట్ అందుద్ది. అలాగే ఈ నక్షత్రం వాళ్ళు ఎక్కువగా ఇల్లరికపు అల్లుళ్ళుగా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే భర్త భార్య ఇద్దరూ కూడా అశ్విని నక్షత్రం వాళ్ళు అయితే వీళ్ళు పోరాటంతో జీవిస్తూ ఉంటారు. అలాగే వీళ్ళ ఈ జీవితంలో వీళ్ళ ప్రయాణం డైవర్స్తో కానీ, లేకపోతే ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు మరణించడం వల్ల కానీ వీళ్ళ యొక్క ఇది ముగుస్తుందని మనం చెప్పొచ్చు. అలాగే వీళ్ళకి అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది ఈ జాతకులకి. అలాగే డ్రైవింగ్లో కూడా చాలా కేర్ఫుల్గా ఉండాల్సి ఉంటుంది. వీళ్ళు చాలా కష్టపడతారు, ఎంతైనా కష్టపడి ఒక వృద్ధిలో రావడానికి చాలా ట్రై చేస్తారు. అలాగే వృద్ధిలోకి కూడా వస్తారు. అలాగే ఈ రవికర్మ రిజిస్ట్రీ వల్ల వీళ్ళు మంచి అడ్మినిస్ట్రేటర్గా స్టేటస్గా ఉంటారు. అడ్మినిస్ట్రేటర్గా ఉంటారు. కానీ వీళ్ళ కింద పనిచేసే వాళ్ళు వీళ్ళ దగ్గర ఏదో భయపడినట్టుగా యాక్ట్ చేస్తారు. కానీ నిజమైన మన గౌరవ మర్యాదల్ని అందుకోలేరు వాళ్ళ దగ్గర నుంచి. అలాగే ఈ జాతకులకి బాసింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు డెసిషన్ మేకింగ్లో ఎవరిని లక్ష్య పెట్టకుండా డెసిషన్స్ తొందరపాటుగా తీసుకోవడం జరుగుతుంది. డెసిషన్స్ తీసుకున్న తర్వాత ఆలోచిస్తారు. అయితే వీటిలో ఈగోకు పోకుండా చాలా కొద్దిగా ఆలోచన సరళితోటి ఈ జాతకులు ముందుకు వెళితే వీళ్ళు మంచి, వీళ్ళకన్నా ఉత్తీర్ణులు ఇంకెవరు ఉండరు. వీళ్ళు మంచి అభివృద్ధిలోకి వచ్చి వీళ్ళ జీవితం కూడా బాగుంటుంది. మరి ఒక వీడియోలో తర్వాత నక్షత్రం గురించి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.